హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
నమస్తే. సోమవారం రాత్రి నెల్లూరు జిల్లా కావలిలో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం కావలి శాఖలో ఆ సంస్థ మొట్టమొదటి కార్యనిర్వాహకురాలు యజ్ఞ మాతేశ్వరి జగదాంబ సరస్వతి పుణ్యస్మృతి దినం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి సోమవారం పాల్గొన్నారు. పంచేంద్రియాల గురించి ఆయన చెప్పిన మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కావలి బ్రహ్మకుమారి బ్రాంచ్ ఇన్ఛార్జ్ లక్ష్మి, బ్రహ్మకుమారి భువనేశ్వరి, బాప్ రాధా ఆగ్రో ఇండస్ట్రీస్ ప్రొపరేటర్ కేశవ నారాయణ, విశ్వశాంతి స్కూల్ కరస్పాండెంట్ రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేదిక మీదకి వచ్చి బహుమతి ఇస్తున్నారు లక్ష్మీనారాయణలు యొక్క మొట్టమొదటి అడ్మినిస్ట్రేటివ్ హెడ్ మాతేశ్వరి జగదంబ సరస్వతి గారి 59వ పుణ్యస్మృతి దినం సందర్భంగా మనం ఈరోజు జరుపుకుంటున్నాం. వారికి MLA గారు కూడా దీప ప్రజ్వలన చేసి శ్రద్ధాంజలి. భగవంతుడి యొక్క పిల్లలం, సోదర సోదరి.
కావలి నియోజకవర్గ వాస్తవ్యులుగా మొన్నటి రోజున జరిగిన ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించి నాకు ఓట్లేసి గెలిపించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను 1989-91 కాలంలో కావలి పీజీ సెంటర్లో పీజీ చేసేటప్పుడు, ఎంకామ్ చదివేటప్పుడు రోజుల్లో ఈ రోడ్డు మీద ఎక్కువగా సంచరించడం జరుగుతున్నది. మా రూమ్ కూడా పక్కనే ఉండేది. అలా నాకు ఈ సంస్థ రోజువారీ చూస్తూ వెళ్ళటం అంటూ జరిగేది. వాస్తవంగా డెప్త్కి అయితే ఎప్పుడూ నేను చూడలేదు. బ్రహ్మకుమారి సమాజం యొక్క వ్యక్తి ఎవరు అంటే కేశవ్ అని ఒకటి నాకు బాగా నోటెడ్. ఆయనతో నాకు ఎక్కువ అనుబంధం, వ్యక్తిగత బంధం, ఆయన సౌమ్యత. బ్రహ్మకుమారి సమాజంలో వ్యక్తులు అంత సౌమ్యంగా మాట్లాడతారు, అంత సౌమ్యంగా ఉంటారనే దానికి నిర్వచనంగా నాకు ఆ కేశవ్ గారితో పరిచయంతో కొంత గౌరవం, బంధం పెరిగింది. తర్వాత మా మిసెస్ అల్లూరు వాస్తవ్యురాలు. మా మిసెస్ వాళ్ళు ఇంటికి ముందే ఒక సిస్టర్ కూడా ఉండేవాడు. అలా నాకు ఈ సమాజంలో కొంతవరకు అంత నాలెడ్జ్ లేదు, కానీ కొంతవరకు తెలుసు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి సమాజానికి మొదటి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి సరస్వతి అమ్మగారి ఈశ్వరుడు చేరిన వేళ 55 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈరోజు ఆ తల్లిని దర్శనకి నేను రావడం నా భాగ్యంగా నేను కూడా ఆనందిస్తున్నా. దైవేచ్ఛ ఒక సందర్భంలో రాదు. ఏదో పుణ్యం చేసుకుంటేనే ఒక దేవుడి దర్శనం, పెద్దల దీవెనలు, పెద్దల ఆశీస్సులు అనుకోకుండా వస్తాయి. అదే తల్లి గర్భం నుంచి వచ్చేటువంటి కొన్ని, గుడ్డు నుంచి వచ్చే కొన్ని, జలం నుంచి పుట్టే కొన్ని, మన శరీరాన్నే నశింపజేసేదానికి మనం మరణించిన తర్వాత మరణించిన ఈ శరీరాన్ని మనమే కృషించేయాలంటే మన శరీరంలో కొన్ని క్రిములు ఉన్నాయి. మనం రోడ్డు మీద చూస్తుంటాం, ఒక జంతువు చనిపోయినా, ఒక కుక్క చనిపోయినా 10 రోజులకి ఆ చనిపోయినటువంటి శరీరం మనకు కనిపించదు. అంటే ఆ శరీరంలోనే పురుగులు పుడతాయి, అవే శరీరాన్ని తింటాయి, అవే మళ్ళా నశిస్తాయి. ఇటువంటి జీవరాశులు ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఈ 84 లక్షల జీవరాశుల్లోనూ దేవుడు, ఈశ్వరుడు, బ్రహ్మ, విష్ణువు లేదా ఇతర మతాలను విశ్వసించేవారైనా ఎవరైనా కూడా ఒక్క మనిషి మాత్రమే జ్ఞానాన్ని ఇచ్చింది, ఒక్క మనిషికి మాత్రమే మాట్లాడే హక్కు ఇచ్చింది, ఒక్క మనిషి మాత్రమే ఈరోజు అన్నిటి లక్షల జీవరాశులన్నీ కూడా ఒక్క మనిషి కోసమే బతుకుతున్నాయి. అందుకే మనిషిని దైవ దర్శనానికి ఎందుకు పొమ్మన్నారు అంటే ఆ దేవునికి కృతజ్ఞత చెప్పడానికి.
ఒక జంతువుగానో, ఒక చెట్టుగానో, ఒక పక్షిగానో, ఒక చేపగానో పుట్టించలేదు ఇంకొకరికి ఆహారంగా పోవటానికి. ఒక ఉత్తమమైనటువంటి జన్మని నాకు ఇచ్చావు. ఆ జన్మనిచ్చినటువంటి దానికి కృతజ్ఞతగా నీ ముందు మోకరిల్లి ఇటువంటి జన్మనిచ్చినందుకు నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని చెప్పేందుకు దేవుడి దగ్గరికి వెళ్తున్నాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.